నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన కథను తెలుసుకోబోతున్నాం. దీని పేరు కోతి తెలివి. ఈ కథలో ఒక చిన్న కోతి తన తెలివిని ఉపయోగించి ఒక పెద్ద ప్రమాదం నుంచి ఎలా తప్పించుకుందో చూద్దాం. మన జీవితంలో కూడా ఎలాంటి కష్టం వచ్చినా భయపడకుండా బుద్ధిని ఉపయోగించి పరిష్కరించుకోవచ్చని ఈ కథ మనకు నేర్పిస్తుంది. వినడానికి మీరంతా సిద్ధంగా ఉన్నారా? సరే, కథలోకి వెళ్దామా? అనగనగా ఒక పెద్ద నది ఒడ్డున ఎత్తైన చెట్లపై ఒక కోతి ఉండేది. అది నిత్యం ఆ చెట్లపై ఉండే తియ్యటి పండ్లు తింటూ ఆనందంగా జీవించేది. ఒకరోజు ఆ నదిలో ఉండే ఒక మొసలి కోతి దగ్గరకు వచ్చింది. ఆ కోతి పండ్లు తింటుంటే చూసి మొసలి దానితో స్నేహం చేయాలనుకుంది. మొసలి మెల్లిగా కోతిని పలకరించి, కోతి అన్నా, నీ పండ్లు చాలా రుచిగా తీయగా ఉన్నట్టున్నాయి, దయచేసి వాటిలో కొన్ని నాకు కూడా ఇస్తావా అని అడిగింది. కోతి చాలా మంచిది, సరే తప్పకుండా తీసుకో అని సంతోషంగా పంచుకుంది. ఆ రోజు నుండి మొసలి ప్రతిరోజు కోతి దగ్గరకు వచ్చి పండ్లు తినేది. క్రమంగా వాటి మధ్య స్నేహం ఏర్పడింది. మొసలి పండ్లు తీసుకుని తిరిగి ఇంటికి వెళ్ళేది. కొన్ని రోజులు గడిచాక ముసలి భార్యకు ఈ విషయం తెలిసింది. కానీ ముసలి భార్యకు దురాశ ఎక్కువ. ఆమె ముసలితో, నువ్వు ప్రతిరోజు పండ్లు తింటున్నావు, కానీ ఆ కోతి నిత్యం ఇంత తియ్యటి పండ్లు తింటుంది కదా, దాని గుండె ఎంత బలంగా శక్తివంతంగా ఉంటుందో. ఆ కోతి గుండెను తింటే నాకు కూడా మహాశక్తి వస్తుంది. ఎలాగైనా ఆ కోతి గుండెను తీసుకురా అని భర్తను అడిగింది. భార్య మాటలు విని ముసలికి చాలా బాధ వేసింది. కానీ భార్య ఒత్తిడి తట్టుకోలేక ముసలి ఒక దుర్మార్గపు పన్నాగం పన్నింది. మరుసటి రోజు ముసలి కోతి దగ్గరికి వచ్చి ఎంతో ప్రేమ నటిస్తూ, మిత్రమా, మా ఇంటికి వస్తావా? నా భార్య నిన్ను కలవాలని చాలా ఆతృతగా ఎదురు చూస్తుంది. నాతో పాటు నది అవతలికి వస్తావా అని అడిగింది. కోతి అమాయకంగా ముసలి స్నేహాన్ని నమ్మి సరే అని దాని వెన్నుపై కూర్చుంది. ముసలి దాన్ని వీపుపై ఎక్కించుకుని నది మధ్యలోకి ప్రయాణం మొదలుపెట్టింది. నది మధ్యలోకి రాగానే మొసలి తన అసలు రూపాన్ని చూపించింది. మిత్రమా, నిజానికి నిన్ను నేను తీసుకుని వెళ్ళేది మా ఇంటికి కాదు. నా భార్య నీ గుండెని తినాలని కోరింది, అందుకే నిన్ను తీసుకువెళ్తున్నాను అని చెప్పింది. ఆ మాట వినగానే కోతికి చాలా కంగారు వేసింది. చుట్టూ నీళ్లు, తప్పించుకోవడానికి మార్గమే లేదు. కానీ అది భయపడకుండా వెంటనే తన తెలివిని ఉపయోగించింది. కోతి వెంటనే కొంచెం కూడా కంగారు పడకుండా మొసలితో, అయ్యో, నువ్వు ఇంత మంచి విషయం ముందుగా చెప్పాలి కదా, నా గుండె చెట్టు మీదే ఉంచాను, నువ్వు ముందుగా నన్ను తిరిగి ఒడ్డుకు తీసుకువెళ్తే నేను వెంటనే నా గుండెను తీసుకువచ్చి నీకు ఇస్తాను అని తెలివిగా సమాధానం చెప్పింది. మొసలి మూర్ఖంగా కోతి మాటలు నిజమేనని నమ్మింది. ఓహో, పర్వాలేదు, మంచి స్నేహితుడివి, పద తీసుకువద్దువు గాని అని కోతిని తిరిగి ఒడ్డుకు తీసుకువచ్చింది. వెంటనే కోతి ఒక్క దూకుతో ముసలి వీపు మీద నుంచి చెట్లపైకి ఎక్కి గట్టిగా నవ్వింది. ఓ మూర్ఖపు మొసలి, నీతో స్నేహం చేసి నిన్ను నమ్మినందుకు నన్ను మోసం చేయాలని చూశావు. గుండె ఎవరైనా బయట ఉంచుతారా? నా ప్రాణం కాపాడుకోవడానికి నేను తెలివిగా నీతో అబద్ధం చెప్పాను. నువ్వు పోయి నీ భార్యకు ఈ విషయం చెప్పు అని నవ్వుతూ గట్టిగా చెప్పి తప్పించుకుంది. మొసలి తన మూర్ఖత్వానికి సిగ్గుపడి పశ్చాత్తాపంతో తిరిగి నదిలోకి వెళ్ళిపోయింది. నీతి చూశారు కదా, మొసలి మోసం చేయాలని చూసినా కోతి మాత్రం భయపడకుండా తన తెలివిని ఉపయోగించి ఎలా తప్పించుకుందో. ఈ కథలో నీతి చాలా చిన్నది, కానీ చాలా శక్తివంతమైనది. తెలివి ప్రాణాన్ని కాపాడుతుంది. ఆపదలో భయపడకుండా ఆలోచిస్తే పరిష్కారం తప్పక దొరుకుతుంది. ఎప్పుడు ఇతరుల మాటలను, మాయమాటలను గుడ్డిగా నమ్మకూడదు. మీ బుద్ధి మీ శక్తి కంటే గొప్పది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.